దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని తగ్గించాలి, పెంచిన పని గంటలను పెంచిన పని గంటలను పెంచిన పని గంటలను రద్దు చేయాలి. నూతనంగా తీసుకొచ్చిన కార్మిక కోడ్లను ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన నాలుగు కోడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక నాలుగు కోడ్లను నాలుగు కోడ్లను నాలుగు కోడ్లను.
కామ్రేడ్స్ అందరూ కూడా పది గంటలకి మన కాలేజ్ సెంటర్కి రావాలి.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కార్మికులందరినీ కూడా ఉద్దేశించి డ్యూటీలకు వెళ్ళొద్దని చెప్పి చెప్పడం జరిగింది.
దేశవ్యాప్తంగా ఈ సమ్మె జూలై తొమ్మిది నాడు ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఇవాళ ఎప్పటి నుంచో కార్మికులు సాధించుకున్నటువంటి ఒక హక్కు ఎనిమిది గంటల పని విధానం అనేది అమల్లో ఉండగా, ఇవాళ మళ్ళీ కొత్తగా పాత పద్ధతికి కొత్త ఒక పాత పద్ధతికి స్వస్తి చెప్పి కొత్త పద్ధతిని కార్మికుల మీద రుద్దడం కోసం పది గంటల పని విధానం అనేటువంటి ఒక రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొచ్చి కార్మికుల మీద రుద్దడం కోసం ఓ పెద్ద ప్రయత్నం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలను రద్దు చేయాలని, వాటిని రద్దు చేసి మళ్ళీ ఎప్పటిలాగే ఎనిమిది గంటల పని విధానం కొనసాగించాలని, దానికి వ్యతిరేకంగా ఇవాళ అందరం కలిసి నిరసన తెలియజే.